అందరికీ నమస్కారం అండి. ఒకసారి మా సుబ్బారావు మామయ్య దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. సుబ్బారావు మామయ్య స్వయానా మా అమ్మకి తమ్ముడే. మామయ్యకి ఒక కూతురు, ఒక కొడుకు. కూతురికి ఇరవై రెండు ఏళ్ళు రాగానే పెళ్లి చేయాలని నిశ్చయించాడు మామయ్య. అనుకున్నదే తడవుగా సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఈ మధ్యే ఒక సంబంధం వచ్చింది. అబ్బాయి ట్రాన్స్పోర్ట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ అట. అబ్బాయి ఒడ్డు పొడవు బాగా ఉన్నాడు. మంచి ఉద్యోగం, ఆస్తిపాస్తులు కూడా బాగానే ఉన్నాయి అని అనుకున్నారు. సరే, ఒకసారి అమ్మాయి అబ్బాయి చూసుకుని నచ్చితే మిగతా మాటలు మాట్లాడుకోవచ్చు అనుకున్నారు. రెండు రోజుల్లో వస్తామని చెప్పారట అబ్బాయి వాళ్ళు. అందుకే ఆయనకి హడావుడిలో కాలు చెయ్యి ఆడక అక్క పక్కనే ఉంటే ధైర్యంగా ఉంటుంది అని అమ్మని రమ్మన్నాడు మామయ్య. అదే ఆ ఫోన్ సారాంశం. మా వారు క్యాంపులో ఉండడంతో నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను మా చిన్నుతో. మామయ్య మా అమ్మ కన్నా రెండేళ్లు చిన్నవాడు. కానీ అక్క అంటే చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమ, అక్క మాట అంటే ఎంతో గౌరవం ఉన్నాయి. అందుకనే ఇప్పటికీ మా అమ్మ ఏం చెప్పినా వింటాడు. అక్క ఉంటే ఆయనకి కొండంత ధైర్యం. ఆయన భార్య మా అత్త అయిన రమ కూడా ఆయన మీద ఉన్న గౌరవంతో ఆయన మాట జవదాటదు. అందుకని ఆవిడ కూడా వదినగారి మాటకు ఎంతో విలువ ఇస్తుంది. మామయ్యతో పాటే ఉంటుంది మా అమ్మమ్మ కూడా. అందుకనే అడపాదడపా మా అమ్మ కూడా వెళ్ళి వాళ్ళకి అది ఇది అని చెప్పి వాళ్ళ అమ్మని చూసి వస్తూ ఉంటుంది. మామయ్య పెళ్లి చూపులకు రమ్మని చెప్పేసరికి అమ్మకి సంతోషం ఆగలేదు. నాకు ఇంట్లో పని ఉందని రాను అన్నాను నేను. వెంటనే నా కొడుకు చిన్నుగాడిని తీసుకుని వెళ్ళింది. పెళ్లి చూపుల్లో అబ్బాయి నచ్చాడు. అబ్బాయి వాళ్ళకి అమ్మాయి నచ్చింది. మిగతా విషయాలు అన్నీ మాట్లాడుకున్నాక నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టించుకుందాం అనుకున్నారు. అమ్మ మర్నాడు బయలుదేరి వచ్చేసింది. నిశ్చితార్థానికి ముహూర్తాలు కూడా పెట్టించారు. ఇంకో పది రోజుల్లో నిశ్చితార్థం అని తెలిసి ఆ పనుల్లో పడిపోయారు మామయ్య వాళ్ళు. రెండు రోజుల ముందే అమ్మని రమ్మని గోల. సరే వస్తామంది అమ్మ. రెండు రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చింది మామయ్య దగ్గర నుంచి. అబ్బాయి వాళ్ళకి అంతకన్నా మంచి సంబంధం ఏదో దొరికిందట. మామయ్య వాళ్ళతో పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు. అమ్మకి ఫోన్ చేసి చాలా బాధపడ్డాడు మామయ్య. అమ్మ ఊరుకోబెట్టింది, ఇది కాకపోతే ఇంకో మంచి సంబంధం వస్తుంది అని. ఇంకో వారం రోజులకి మామయ్య దగ్గర నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది. ఫోన్లో మామయ్య, అక్క ఎందుకు అక్క ఇలా జరుగుతుంది, నాకేదో భయంగా ఉంది, మొన్నేమో దాని పెళ్ళి నిశ్చితార్థం దాకా వచ్చి ఆగిపోయింది, ఇప్పుడు నిన్నేమో అలా అమ్మ చీకట్లో చూసుకోకుండా బకెట్ తన్నేసింది, నువ్వు ఒకసారి రా అక్క అని అన్నాడు.
ఫోన్ ఎత్తిన చిన్నుగాడు వెంటనే ఫోన్ పెట్టేసి, అమ్మా బామ్మ బాల్చి తన్నేసింది అట, మీ మామయ్య అమ్మమ్మని రమ్మని అంటున్నాడు అని చెప్పేసి గబగబా బయటికి ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. ఆ వార్త విన్న అమ్మ శోకదండాలు పెట్టేస్తోంది. అయ్యో అమ్మా, ఏమైందమ్మా, ఆ మా అమ్మో అంటూ అప్పు ఆఫీస్ నుంచి వచ్చిన నాన్న ఏం ఏడుస్తూ ఉంటే చూసి ఏమైంది అని అడిగారు. ఏమండి, మా అమ్మ నిన్న రాత్రే బాల్చి తన్నేసిందట, ఇప్పుడు చెప్తున్నాడు మా తమ్ముడు, నన్ను రమ్మని తొందరగా పదండి వెళదాం అని కంగారు పెట్టేసింది. ఇప్పుడా, అసలు ఏమైందో నేను ఒకసారి మీ తమ్ముడికి ఫోన్ చేసి కనుక్కుంటా కదా అన్నారు నాన్న. మాట వింటే కదా అమ్మ, మా అమ్మ పోయి అసలే వాళ్ళు ఏడుస్తూ ఉంటే మీరు మళ్ళీ ఇప్పుడా అప్పుడా అంటూ ఫోన్లు చేస్తూ కూర్చుంటారా అని ఏడుస్తుంది. బయటికి వెళ్ళిన చిన్నుగాడు ఫ్రెండ్స్ అందరితోనూ చెప్తున్నాడు, మా బామ్మ బకెట్ తన్నేసింది, నేను రేపు స్కూల్కి రావడం లేదు అని. అమ్మ ఒకటే గోల, ఏడుపులు రాగాలు తీస్తోంది ఇక్కడ. మా అమ్మ ఏడుపు గోల చూడలేక వెంటనే మా అందరినీ బయలుదేరి తీశారు మా నాన్న. ఎలాగోలా ఏదో బస్ పట్టుకుని మామయ్య ఊరికి వెళ్ళాం. తెల్లారేసరికి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి చూస్తే కదా, మా అమ్మమ్మ దర్జాగా ఫోన్లో కూర్చుని సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ ఉంది. కాలుకు కట్టి కట్టి ఉంది. మా అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ లోపలికి పరుగున వెళ్ళి వాళ్ళ అమ్మని చూసి, నువ్వు ఇంకా బాగానే ఉన్నావు కదా, మరి తమ్ముడేంటి నువ్వు బాల్చి తన్నేశావని చెప్పాడు అంది అమ్మ. ఎందుకురా అలా చెప్పావని మామయ్య వంక గుర్రుగా చూసింది అమ్మమ్మ. మామయ్య, నేనేం చేశానొక్క, అమ్మ రాత్రి చీకట్లో బకెట్ తన్నేసింది అని చెప్పాను అంతే కదా అన్నాడు. అప్పుడు తెలిసింది చిన్నుగాడు ఏదో తెలిసి తెలియక అమ్మమ్మ బకెట్ తన్నేసింది అని చెప్పాడు అని. మామయ్య కూడా ఎవరితో మాట్లాడుతున్నాడో చూసుకోలేదు. ఒరే ఎంత కంగారు పట్టేశావురా నన్ను అంది అమ్మ. నువ్వు మాత్రం వాడికి ఏమైనా తీసిపోయావా, అంతకన్నా ఎక్కువ కంగారు పెట్టించావు నన్ను అందరినీను అన్నారు నాన్న. ఓరి బడవా, అలా చెప్పావా, నేను అప్పుడే పోతాను అనుకున్నావా, నీ పెళ్ళి కూడా చూస్తాను, నేనే దగ్గరుండి మరీ చేస్తాను నీ పెళ్ళి అన్నది అమ్మమ్మ. వాడికి ఇదేమీ తెలియక ముడుచుకున్నాడు చిన్నుగాడు. అంతే, అందరూ నవ్వేశారు.